ఒకసారి గట్టిగా బలంగా జై బీసీ. అన్నా, నేను ఒక మాట అంట, బాధపడద్దు.
జై బీసీ.
మీరంతా వయసు మీద పడ్డోళ్ళు కాబట్టి నోట్లకెళ్ళి మాట వెళ్తలేదు అంట నేను. కాదా? అయితే చెప్పండి, జై బీసీ. అలా చూసిరా? వింటున్నాం మేము అంతే. ఇప్పటిదాకా చాలా విన్నాం, ఇప్పుడు వింటాం, ఇక మీదట కూడా అట్నే వింటూ ఉంటాం. వింటూ ఉంటే ఏం చేయలేం. ఏదైనా చేయాలంటే అంటూ ఉండాలి. వింటారా అంటారా? జై బీసీ. అగో, బీసీలలో ఈ జడత్వం ఉన్నంత కాలం ఇలాంటి సమావేశాలు ఎన్ని నిర్వహించినా ఒక్క అడుగు ముందుకు, నాలుగు అడుగులు వెనక్కి పడుతుంది. మీరు వయసులో ఉన్నప్పటి నుండి కూడా ఇలాంటి ఉద్యమాలు చేస్తున్నాం, మేము పుట్టక ముందు నుంచి కూడా ఇలాంటి ఉద్యమాలు చేస్తున్నాం అని చెప్పేసి ఇంతకుముందు వక్తలందరూ అనేక సందర్భాల్లో చెప్పారు. పెద్ద ఆయన కూడా చాలా స్పష్టంగా, క్లియర్గా మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని జాతీయ స్థాయిలో ఎలా పోరాటం చేసిండో కూడా చెప్పిండు. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే వింటున్నాం, ఉంటున్నాం. ఇలా వింటూ ఉండకుండా అంటూ ఉందాం, జై బీసీ. రాజ్యాధికారం ఎవరో మనకు బిచ్చం వేస్తే వచ్చేది కాదు. రాజ్యాధికారం గుద్ది గుంజుకోవాలని ఛత్రపతి శివాజీ మహారాజ్ దగ్గర నుంచి మీరు చూసుకోరండి. అంతకుముందు పరిపాలించిన పెద్దవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అదే కాలంలో మన గడ్డ మీద పనిచేసినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న కూడా చెప్పినటువంటి సిద్ధాంతం ఒకటే, రాజ్యాధికారం గుద్ది గుంజుకోవాలి. ఆ గుద్ది గుంజుకునే కార్యక్రమానికి బీసీ బడి అని ప్రత్యేకమైనటువంటి శిక్షణా తరగతుల్ని, ఒకరోజు శిక్షణ తరగతుల్ని రాష్ట్ర వ్యాప్తంగా యూనివర్సిటీల్లో, వివిధ మండల కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో నిర్వహిస్తా ఉన్నాం. దాంట్లో యువకుల్ని చైతన్యం చేస్తా ఉన్నాం, కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నాం. సామాజిక న్యాయ జేఏసీ ఏదైతే ఉందో అలాంటి పేరుతోటే సోషల్ జస్టిస్ పార్టీ అనేటువంటి ఒక పార్టీని నిర్మాణం చేసేటువంటి పెద్ద పనిని ఈ చిన్న భుజాల మీద వేసుకొని ముందుకు లాగుతా ఉన్నాం. మీరందరూ కూడా సంఘటితంగా ముందుకు కదిలి, మనకు భిన్నమైన ఆలోచనలు ఉండొచ్చు, మన ఆలోచనలు తగ్గట్టుగా మనం ఎక్కడొక చోట ఉండిపోకుండా అంటూ ఉండాలి, కదులుతూ ఉండాలి. నేను చెప్పేటువంటి రెండే రెండు ముక్కలు వింటూ కూర్చోకండి, అంటూ ముందుకు కదలండి. జై బీసీ, జై హో బీసీ. Thank you. ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై బీసీ.
Thank you KV Goud గారు. పెద్దలు ఆళ్ళ రామకృష్ణ గారిని తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
National OBC Rights Protection Forum ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. చాలా బీసీ ఉద్యమాలలో పనిచేస్తూ మన మధ్యలో కూర్చుని వారిని మాట్లాడాల్సిందిగా.
Thank you Janardhan గారు. నేటి సభాధ్యక్షులు జనార్దన్ గారు, ఈ కార్యక్రమ నిర్వహణ బాధ్యతలు నెత్తి మీద వేసుకొని ఈ వయసులో కూడా మనందరినీ కూడా ఒక చోట కూర్చోబెట్టి మన భావజాలాన్ని మనం పంచుకోవాలని మరి పెద్ద ప్రయత్నం చేసిన గురుతుల్యులు ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ గారికి, అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చిన మరి అతిరథ మహారథులు పాలూరు రామకృష్ణ గారు, వారి సతీమణి, అలాగే ఎంతోమంది మిత్రులు అప్పులింగం గారు, మరి వేదికను అందించిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ మీతో పాటు ఈ అమృత క్షణాలు గడుపుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. భారతదేశంలో మరి ఎన్నాటి నుంచో ఎందరో మహానుభావులు వాళ్ళ త్యాగ ఫలితం, వాళ్ళ ఉద్యమాల ఫలితం, వాళ్ళ ఉపన్యాసాల ఫలితం ఈనాడు మరి ఇదే 30 ఏళ్ల క్రితం మేము హైదరాబాద్లో ఏదైనా ఇలాంటి మీటింగ్కి వస్తే పట్టుమని నలుగురు ఐదుగురు కూడా ఉండేవాళ్ళు కాదు. ఇవాళ నేనున్నాను అని అనేక మంది ప్రతి కార్యక్రమానికి అటెండ్ అవ్వడం, అలాగే మనకి బుల్లి మీడియా వచ్చింది, సెల్ ఫోన్ వచ్చిన తర్వాత కమ్యూనికేషన్ చాలా ఈజీ అయ్యి మనందరినీ సంఘటిత పరుస్తుంది. ఎక్కడో ఉన్న అప్పులింగం గారితో రోజు మాట్లాడగలుగుతున్నాను, ఎక్కడో ఉన్న కేవీ గౌడ్ గారితో మాట్లాడగలుగుతున్నాను, నా భావాల్ని పరస్పరం పంచుకోగలుగుతున్నాం. మంచి మార్గంలో ఎలా మన పట్టి పీడిస్తున్న ఈ వెనకబాటుతనాన్ని ఎలా మనం ముందుకు తీసుకెళ్లాలనే విషయం మీద మనందరం కూడా సంఘటితమవుతున్నాం, రోజు రోజుకి బలపడుతున్నాం. మరి మొబైల్ ఫోన్ దయ వలన ఎలక్ట్రానిక్ యుగంలో మనకు వచ్చిన వరం మొబైల్ ఫోన్. ఇవాళ మీడియా అంతా కూడా మరి ఇంకొక మరి అగ్రకుల నేత అయిన రాహుల్ గాంధీ గారిని కూడా ఆయన పట్టుమని అన్ని నెలలు దేశంలో తిరిగినా కానీ ఆయన గురించి ఒక్కరోజు కూడా వార్తలు రాయని పేపర్లు ఎన్నో ఉన్నాయి. ఆఫ్టర్ ఆల్ ప్రభంజన్ యాదవ్ గారు చేసిన కార్యక్రమాలను రాస్తాయని మనం ఊహించగలమా? అంత పెద్దవాడు, 60 సంవత్సరాల భారతదేశాన్ని పరిపాలించిన నాయకులకే మీడియాలో దిక్కు లేదంటే మనలాంటి వాళ్ళని గుర్తిస్తుందా మీడియా? అందుకే మనకు వరం అంటాను మొబైల్ ఫోన్. మొబైల్ ఫోనే మన మీడియా. ఆ మీడియా ద్వారా రోజు కనీసం 3-4 గంటలు ఈ మహా మేధావులంతా కూడా దాని మీద కూర్చొని మన భావజాలాన్ని, మనకు వచ్చిన దాన్ని కరెక్షన్ చేసుకుందాం, తెలిసిన దాన్ని నలుగురికి చెప్పడం, పంచుకోవడం, 10 మందిని మనలాగే తయారు చేసుకోవడం. మరి పెద్దవారందరూ కూడా మరి ఎన్నో అనుభవం ఉన్న పెద్దలు ఉన్నారు ఇక్కడ. వారందరూ కూడా ప్రతి వాళ్ళు మరి ఈ వాట్సాప్ గ్రూపుల్లో ఉంటూ ఇక్కడ టైం దొరకలేదని బాధపడకుండా ఎవ్రీడే 2-3 అవర్స్ అందరికీ బ్రెయిన్ వాష్ చేసే విధంగా మరి మీ కార్యక్రమాలు నిర్వహిస్తారని ప్రార్థిస్తూ, మరియు సమయం ఎక్కువ తీసుకుంటున్నాను అయ్యా. మరి ఇవాళ ఎన్నో పార్టీలు, మరి నేను స్టాటిస్టిక్స్ అడగడానికి కూడా వారికి సమయం లేదు, నాకు సమయం లేదు. నేను అనేక కార్యక్రమాల్లో ఉన్నాను. ఎన్నో పార్టీలు పుట్టినాయి. ఇవాళ తెలంగాణలో నాకు తెలిసినంత మట్టుకి నేను 50-60 పార్టీలు విన్నా. ప్రతి వాళ్ళు నా దగ్గరికి చాలామంది వస్తారు, అయ్యా మీరు మరి మనం బీసీల పార్టీకి ధన సహాయం చేయాలని. ఏమండి మీరు పెడుతున్నారు, పార్టీ పెడుతున్నారు, గత ఎన్నికల్లో 7 సీట్లలో పోటీ చేశాను, 10 సీట్లలో పోటీ చేశాను అన్న, ఎక్కడెక్కడ ఎన్ని ఓట్లు వస్తున్నాయి మనకి, ఏమిటి మీ ఉద్దేశం ఏంటి? మనకున్నదే చాలా తక్కువ. మనం నీతి నిజాయితీ, మనం వెనుకబడటానికి కారణం ఏంటి? మనకి నీతి నిజాయితీలు ఉండడం. ముందు సొసైటీని ఒక రేవంత్ రెడ్డి ఎలా ఎదిగాడు అనే దాన్ని పరిశీలిస్తే, ఒక చంద్రబాబు నాయుడు ఎలా ఎదిగాడని పరిశీలిస్తే తెలుస్తుంది ఒక రాజకీయ నాయకుడు ఎలా ఎదగాలనేది. ఆ మాత్రం తెలియట్లేదు మన నాయకులకి. ఎంతసేపు చూసినా మనం నీతి నిజాయితీ, మరి ఏకపత్ని వ్రతం లేదా ఏకపార్టీ వ్రతం ఇవన్నీ చేసుకుంటూ మనం అంతా కూడా కట్టుబడిపోతున్నాం కాబట్టే అట్టడుగు నుండిపోతున్నామని నా భావన. ఈ పరిస్థితుల్లో మరి భారతదేశంలో 70 ఏళ్ళ నుంచి పార్టీ ఉన్నది, డిఎంకే పార్టీ ఉంది, లేకపోతే అక్కడ సమతా పార్టీలు ఉన్నాయి, ఈ ఆర్జేడీ పార్టీలు, ఇలాంటివన్నీ ఉన్నాయి. వాళ్ళు రాష్ట్రం దాటి బయటకు రాలేకపోతున్నారు. ఎందుకు రాలేకపోతున్నారు? అంతంత వ్యవస్థను నడిపించిన వాళ్ళు. ఇవన్నీ కూడా శాస్త్రీయంగా పరిశీలించి మనం ఒక నిర్ణయం తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఆల్టర్నేటివ్ పార్టీ నిర్మాణం అనేది చాలా ముఖ్యమైనది. ఏ కార్యక్రమం కూడా వృధా పోదు, ప్రజల్లోకి తీసుకెళ్తుంది. ఏ ప్రయత్నం కూడా వృధా పోదు, అందరికీ ఉపయోగపడే విధానమే అది. అలాగే మన బీసీలు వరకు వస్తే మరి మనం పోరాడాల్సింది, మన ఇంటర్నల్గా కూడా ఒక విషయం ఉంది. మనం మన దగ్గర దగ్గర 142 కులాలు ఉంటే 4 గ్రూపులు చేసి వదిలేశారు. అందులో అడుక్కునే జాతి కూడా ఉంది, భిక్ష ఎత్తుకునే జాతులు కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా పెద్ద పెద్ద వాళ్ళతో కలిపేసి పెట్టేశారు. మరి పెద్దలు ఎప్పుడు కూడా నేను ఏ మీటింగ్కి వెళ్ళినా కానీ ఈ విషయం ఎక్కడా ప్రస్తావనకు రాలేదు. ఇవన్నీ కూడా మన వాళ్ళు మనమే పైకి తీసుకొచ్చేటట్టు ఎక్కువ గ్రూపులు చేసి వాళ్ళకు కూడా అవకాశాలు. మరి మన పెద్ద మనుషులు అంటారు, చట్టసభల్లోకి కేవలం 35 బీసీ కులాలు వెళ్ళి ఆ 4,400 బీసీ కులాలు ఈ దేశంలో ఉంటే ఓన్లీ కేవలం 39 కులాలు వెళ్ళాయి అంటారు. మరి మిగతా వాళ్ళు బీసీలు కదా, వాళ్ళందరినీ మనం తీసుకొని పోవద్దా? ఇవన్నీ కూడా మీ మేధావర్గం, మీ బుర్రలో వేయడానికి ఈ సమస్యను నేను పెడుతున్నాను. జనార్దన్ గారు, ఈ సమయాన్ని వాడుకుంటున్నాను. దయచేసి ఆల్టర్నేటివ్ పార్టీలు పెట్టినప్పుడు మిగతా పార్టీలు పెట్టిన వాళ్ళు ఏం చేశారు, ఎందుకు చేయలేకపోతున్నారు? మరి ఉత్తరప్రదేశ్ ఉర్రూతలూగించిన బిఎస్పి నాయకురాలు ఇవాళ ఎందుకు మూల కూర్చుంది? ఇవన్నీ ఆలోచించండి. మన వాళ్ళందరినీ చైతన్యం చేయండి. ప్రతి క్షణాన్ని మనకున్న తక్కువ ధనం, తక్కువ సమయాన్ని మన జాతికి విజ్ఞానం కలిగించడానికి మరి అనేక రకాలుగా వాళ్ళని ముందుకి జ్ఞానవంతులు చేయడానికి ప్రయత్నిస్తారని, మరి ఆల్టర్నేటివ్ పార్టీ విధానం కూడా విజయవంతం అవ్వాలని ఆకాంక్షిస్తూ ఏ ప్రయత్నం కూడా వృధా పోదని చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, అయ్యా నా వంతుగా భారతదేశంలో కులగణన జరగాలని 2020 సెప్టెంబర్లో నేను సుప్రీంకోర్టులో కేసు వేశాను. మీరు పేపర్లో చాలాసార్లు చదువుంటారు, నెట్లో కొట్టండి, క్యాస్ట్ సెన్సస్ ఇన్ ఇండియా అని కొడితే నా పేరు వస్తుంది. ఆ కేసు తుది తీర్పు ఆల్మోస్ట్ ఆల్ ఏప్రిల్ 29 కానీ ఆ నెక్స్ట్ వాయిదాలు అవుతుంది. మొన్న ఆయన ఫైనల్ హీరింగ్ అంటే గవర్నమెంట్ నుంచి ముగ్గురు ఆడిటర్, సాలిసిటర్ జనరల్స్, 15 మంది లాయర్స్ వచ్చారు. ఎందుకు చెప్తున్నానంటే జనార్దన్ గారు, ఒక్కొక్క సమస్యను తీసుకొని యుద్ధం చేద్దాం. యుద్ధం చేస్తే పోయేది ఏం లేదు. క్యాస్ట్ సెన్సస్ వస్తే చాలా మంచి కార్యక్రమం. క్యాస్ట్ సెన్సస్ అంటే జనాభా లెక్క పెట్టడం కాదు, వాళ్ళ ఆర్థిక, రాజకీయ, సామాజిక పరిస్థితులన్నింటినీ అక్కడ లెక్క పెడతారు. కాబట్టి క్యాస్ట్ సెన్సస్ ఎసెన్షియల్ అని నేను రిటైర్ అయిన తర్వాత నా రిటైర్మెంట్ సొమ్ముతోటి సుప్రీంకోర్టులో రాజ్యాంగ నిపుణులు పెట్టుకుని పోరాడుతున్నాను. ఇంకా అలాగే మరి చాలా మందికి తెలంగాణ వాళ్ళకి ఇష్టం లేని కార్యక్రమం కూడా మేము ఒకటి చేస్తున్నాం. ఈ కేసీఆర్ గారు వచ్చి 27 కులాన్ని బీసీ కులాన్ని తీసేస్తే రాష్ట్రం విడిపోతే బీసీలు ఓసీలు అవుతారనే భావంతో అది కూడా సుప్రీంకోర్టులో వేసి పోరాడుతున్నాం. అది కూడా తుది తీర్పు త్వరలోనే వస్తుంది. ఎక్కడ బీసీ వెనకబడిన వర్గాలకి, తాడిత పీడిత పీపుల్కి ఎక్కడ అన్యాయం జరిగినా ప్రతి వాళ్ళు స్పందించినప్పుడే అవుతుంది. కానీ వాడు ఆంధ్ర బీసీ, వాడు ఆ ఉత్తరప్రదేశ్ బీసీ అని ఊరుకుంటే మాత్రం మనందరం కూడా వెనకబడిపోతామని ఈ సభాముఖంగా చేస్తూ మీకు ఎక్కువ సమయం తీసుకున్నందుకు క్షంతవ్యుణ్ణి.
మంచి విషయం మాట్లాడండి.
పెద్దలు రామకృష్ణ గారు చాలా అద్భుతమైన మెసేజ్ ఇచ్చారు. దానికంటే ముందుగా వారు ఏం పోరాటం చేస్తున్నారు అనేది కూడా చెప్పారు. చాలా గొప్ప పోరాటం, నాకు తెలుసు ఆ విషయం. వారిని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో ఏం చేద్దాం అనేది మనం అందరం కలిసి నిర్ణయించుకుందాం. ఇదే సందర్భంలో గౌరవనీయులు పెద్దలు గవ్వల పోచయ్య గారు పాలిటెక్నిక్ కాలేజ్ ప్రిన్సిపాల్ చేస్తున్నారు స్టేషన్ ఘన్పూర్ కాలేజీలో. వారిని మాట్లాడాల్సిందిగా.